మహోపకారివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ, దయ, కనికరాన్ని బట్టి మిమ్మను స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, మా దేశ ప్రజలపైన మీ మహాకనికరమును చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. మీ కాపుదల, భద్రత మాకు అవసరమయ్యా. దయచేసి మా దేశంలో జరుగుతున్న అరాచకాల నుండి మాకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీరు కృపగల దేవుడు. మా ప్రభ, రాజ్యం మీదికి రాజ్యము, ప్రజల మీదికి ప్రజలు అని మీరు సెలవిచ్చారు. ఇవి మీ రాకడకు సూచనలని మేము ఎరుగుదుము. అయితే తండ్రి, వీటిని ఎదుర్కొనే అంత సామర్థ్యత మీ బిడ్డలమైన మాకు లేదు ప్రభా. మీరు శోధించబడగలిగినంతకంటే ఎక్కువగా మీకు శోధన రాదని చెప్పిన దేవా, మమ్మల్ని దయచేసి భద్రపరిచి మీ రాకడ కొరకు సిద్ధపరిచి మిమ్మల్ని మీ రాజ్యంలోనికి చేర్చుకోమని మా ప్రభా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. మే మాసం 25వ తారీఖు 2025వ సంవత్సరం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని చెప్తూ ఉన్నాను. యెహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము గిబియోను నందు ఉండెను గనుక అని అంటాడు. గిబియోను అనగా ఎత్తైన స్థలము అనే అర్థం. అరణ్యమంటే ఈ లోకము అని. అరణ్యములో మోషే కట్టినటువంటి సమాజపు గుడారం. ప్రియులారా, మోషే సమాజపు గుడారం అనగా ప్రత్యక్షపు గుడారమని అర్థం. నిన్నటి దినాన ప్రత్యక్షపు గుడారంలో ఉన్న ఉపకరణములను గూర్చి చెప్పాను. ఈ రోజున ఈ లోక అరణ్యములో ఒక్కొక్క బిడ్డ ఒక ప్రత్యక్షపు గుడారముగా మారాలి. ఆ సమాజపు గుడారముగా మారాలి. ఆ గుడారంలో ఉన్న దేవుని ఉపకరణములు, వాటికి సంబంధించినటువంటి ఆత్మీయ స్థితి మనం కూడా కలిగి జీవించాలి.
ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు ప్రసాదించాలి. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ ఎప్పుడైతే ప్రత్యక్షపు గుడారంలో దేవునికి ప్రతిరూపమైన ఉపకరణములు, వాటికి సంబంధించిన అనుభవాలు మనము కలిగి ఉంటామో అప్పుడు మనము కూడా గిబియోను నందు ఉంటాం. గిబియోను అంటే ఎత్తైన స్థలము అని అర్థం. అనగా మనము ఎత్తైన స్థలం అంటే పరలోకము అని అర్థం. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రతి వారు కూడా లోకంలో మేము గొప్పవారు, మేము గొప్పవారు, మా సంఘాలు ఇన్నున్నాయి, మా సంఘమునకు ఇంతమంది వస్తున్నారు, మేము అవి చేస్తున్నాము ఇవి చేస్తున్నామని అనుకుంటూ ఉన్నాం. దయచేసి అవి జరగాల్సిందే. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా వాడుకుంటున్నందుకు దేవాది దేవునికి వేలాది వేల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవుడు మీకు ఇచ్చిన కృప కొరకై దేవునికి వందనాలు. నా మనవి ఏమిటి అనగా, ప్రియులారా, మనమందరము కూడాను ఆ ఎత్తైన స్థలంలో ప్రభువుతో పాటు మనం ఉండటానికి సిద్ధపడాలి. ప్రభులు వారు అంటున్నారు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని పక్షాన నేను మీతో చెప్పుదును అని చెప్పాడు. అంతేకాదు, ప్రభువు చెప్పిన మాట, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని చెప్పి మీ హృదయాలను కలవరపడనీయకండి అన్నాడు. తర్వాత నేను వెలుట మంచిది, మీ కొరకు ఆదరణకర్తని పంపుతాను, అది సత్య స్వరూపేగు ఆత్మ, మిమ్మను సర్వసత్యంలోకి నడిపిస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత నేను తిరిగి వస్తాను, వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. నేను ఎక్కడుంటానో మీరు కూడా అక్కడే ఉంటారని ప్రభుల వారు సెలవిచ్చారు. ఎంత ఆదరణ, ఎంత గొప్ప ధైర్యము. కాబట్టి ఆ ప్రభువు రాకడ కొరకు ప్రతి బిడ్డ ఎదురు చూడాలి. ఎదురు చూసే ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది. ప్రభువు చెప్పాడు, నేను ఎక్కడుంటానో అక్కడే మీరు ఉంటారని. కాబట్టి ప్రభా, నీతో పాటు ఆ గిబియోను నందు అనగా పరలోకమందు ఉండటానికి కావలసిన ఆ యొక్క ఆత్మీయమైన జీవితాన్ని నాకు, మా గొర్రెలకు దయచేయండి, మా మేకలకు దయచేయండి. అవి కూడా బుద్ధి వికాసములయందు అవి మార్చబడి లోకంలో నుండి రావటానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే తండ్రి, మీకే. ఆ రీతిగా ప్రతి వారిని కూడా మీ వద్దకు తీసుకెళ్ళమని బ్రతిమలాడుకుంటున్నాను. 3వ వచనం, సొలొమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్లకు పెద్దలైన వారికి అందరికీ, అనగా ఇశ్రాయేలీయులకు అందరికీ ఆజ్ఞ ఇయ్యగా, సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోను నందుండు బలిపీఠము నొద్దకు పోయిరి. ఆ తరువాత బలిపీఠము నొద్దకు పోయిరి. దావీదు దేవుని మందసమును కిర్యత్యారీము నుండి తెప్పించి యెరూషలేమునందు దాని కొరకు గుడారం వేసి తాను సిద్ధపరిచిన స్థలమున ఉంచెను. 3, 4 వచనాలు. దావీదు గారు సహస్రాధిపతులు, శతాధిపతులు, న్యాయాధిపతులు, ఇశ్రాయేలీయుల పెద్దల ఇండ్లకు పెద్దవారైన పితరుల ఇండ్లకు పెద్దలైన వారికి అందరికీ, ఇశ్రాయేలీలకు అందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. మీరంతా కూడా సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోను నందుండు బలిపీఠము నొద్దకు పోయిరి. గిబియోనులో బలిపీఠము ఉంది, అనగా గిబియోను ఎత్తైన స్థలమని చెప్పాను. అక్కడ బలిపీఠం ఉంది. బలిపీఠము అనగా పాప క్షమాపణకు ఒక సాదృశ్యం, ఒక తార్కాణం. కాబట్టి ఏ బిడ్డ నిజంగా పాప క్షమాపణ కలిగి ఉంటాడో ఆ బిడ్డని ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు చక్కగా తర్కించడు, తర్కంగా వాదించాడు. ప్రియులారా, గమనించాలి. గిబియోను నొద్దకు బలిపీఠము దగ్గరికి వారు వెళ్ళారు. ఈ రోజున ప్రభు పిల్లలు మీరు ఎంత గొప్ప వ్యక్తులైనా, లేక మీరు గొప్ప అధికారులైనా, పెద్ద ఉద్యోగస్తులైనా, శతాధిపతులైనా, సహస్రాధిపతులైనా మీరు గిబియోనులో ఉండే బలిపీఠము దగ్గరికి రావాలి. అనగా ప్రతి వారు కూడా పాపక్షమాపణ అనేటటువంటి ఆ స్థలంలోనికి రావాలి.
దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు చాలామంది వారి గొప్పతనము, వారి హోదా, వారి పలుకుబడి, వారికున్న కులం, వారికున్న ధనం ఇవన్నీ కూడా చూసుకుంటూ బలిపీఠం దగ్గరికి రారు. అలాగ వచ్చే ప్రతి వారు కూడా అక్కడున్న సేవకునితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. సేవకునితో సంబంధాన్ని కలిగి ఉండడం తప్పని నేను చెప్పను. అయితే సేవకుడు దేవుడు కాదు కదా, సేవకుడు బలిపీఠం కాదు కదా. కాబట్టి వచ్చే ప్రతి వారు కూడా దేవుని మందిరంలో అడుగుపెట్టే ప్రతి వారు ఆ సేవకునితో సన్నిహితమైన సంబంధాన్ని కలుపుకోవాలి అనుకునే ఆ యొక్క బలహీనమైన ఆలోచన వదిలిపెట్టి నేను పాప క్షమాపణ పొందాలంటే బలిపీఠం దగ్గరికి రావాలి. ఆ బలిపీఠం దగ్గర నేను పాప క్షమాపణ పొందితే గిబియోను అనుభవం నాకు వస్తుంది. ఒక ఎత్తైన అనుభవం, అనగా లోకంలో నుండి నేను ప్రత్యేకించబడతాను, లోకంలో నుండి నేను వేరు చేయబడతాను అనేటటువంటి గొప్ప ఆలోచన మనము కలిగి జీవించాలి. దేవుని పిల్లలుగా ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఎందరో భక్తులు, దేవుని చేత వాడబడుతున్న దైవ సేవకులు ఉన్నారు. వారి సంఘాలలోకి వేల వేల మంది వెళుతూ ఉన్నారు. ఆ సంఘాల మధ్యన దైవ సేవకుడు చాలా హోందాగా ఎవరితోనూ మాట్లాడకుండా తన చుట్టూ ఏదో ఒక గుంపును చేర్చుకొని, మేము ఆ చుట్టూ ఉన్న గుంపు ఆ దైవ సేవకునికి ఎంతో భద్రత కలిగిస్తూ ఎవరూ అతని దగ్గరికి రాకుండా ఆయన్ను నడిపిస్తూ ఉంటారు. ఆయనకు ఫోన్ చేసినా ఆయన తీయడు. ఎవరి దగ్గరో నెంబర్ ఉంటుంది, వారు తీసి మాట్లాడతారు. నేరుగా మనము దైవ సేవకుని కలవాలంటే చాలా గొప్ప సమాచారం, గొప్ప గొప్ప సమాచారం ఏమిటంటే అందరూ ఆ సేవకుని పరిచయం చేసుకోవాలి, సేవకుని తాకాలి, సేవకునితో మాట్లాడాలి, సేవకునితో కలిసి భుజించాలి, సేవకునితో కలిసి ఫోటోలు తీసుకోవాలి. ఇటువంటి ఆలోచన, ఇటువంటి మత్తులో పడి ఈ రోజున చాలామంది బిడ్డలు ఆ గిబియోనులో ఉన్న బలిపీఠం దగ్గరికి వెళ్ళలేక పోతూ ఉన్నారు. ఈ విషయాలు గమనిస్తున్న ప్రతి బిడ్డ ఆలోచించి మీ జీవితాలను మార్చుకుందురు గాక. ఆమెన్, ఆమెన్.